శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని నలభై ఎనిమిదవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. కాలస్వరూపిణిగా అమ్మను మనకు దర్శనం చేయిస్తూ ఉన్నారు. కాలచక్రం నడిపే సమయంలో అమ్మ కాళి, అంటే కాలమే కాళి. సమస్త ప్రాణులు కాలం యొక్క అధీనంలో ఉంటాయి, కాలం చేత మరుగవుతూ ఉంటాయి. ఈ కాలం దాటడం అనేది అమ్మ కరుణపై ఆధారపడి ఉంటుంది. ఈ కాలం దాటనిదే మాయను జయించడం దుర్లభం. మాయను జయించనిదే ఈ రాగద్వేషాల నుండి జీవుడు విముక్తుడు కాలేడు. మాయ యొక్క ఆయుధాలైన కామక్రోధ మోహాదులు దేవి ఉపాసనతో సాధకులకు అలంకారప్రాయములైన ఆభరణాలుగా మారిపోతాయి. విశ్వమాత జగజ్జనని అనుగ్రహం ఉన్నట్లయితే కాలం సహకరించి కార్యాలు నెరవేరి బాధ్యతలను తీర్చుకొనడం, తదనంతరం భక్తి వైరాగ్య సాధనలతో మాయ నుండి తప్పించుకుని జన్మ సాఫల్యతను పొందగలుగుతారు సాధకులు. ఇక శ్లోకం చూద్దాం. అహస్సూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామం తే సృజతి రజనీ నాయకతయా తృతీయా తే దృష్టి దరదళిత హేమాంబుజరుచిః సమాదత్తే సంధ్యా దివసనిశయోరంతరచరీ. అహస్సూతే సవ్యం తవ అంటే నీ యొక్క కుడి కన్ను పగటిని సృష్టింపచేస్తోంది. నయనం అర్కాత్మకతయా అన్నారు. ఆ కన్ను సూర్యస్వరూపం కలిగినది. అమ్మవారి యొక్క కుడి కన్ను సూర్యస్వరూపం కనుకే ఆ కన్ను ఉదయాన్ని సృష్టిస్తోంది, దినాన్ని సృష్టిస్తోంది. అందుకే స్వామివారికి దినకరుడు అన్న నామం. అలాగే త్రియామాం వామం తే అంటే త్రియామం అంటే రాత్రి, నీ యొక్క ఎడమ నేత్రం రాత్రిని సృష్టిస్తోంది. రజనీ నాయకతయ అంటే ఆ కన్ను చంద్రస్వరూపం. తృతీయాతే నీ మూడవ నేత్రం దృష్టి దరదళిత హేమాంబుజ రుచి, ఆ చూపు ఆ కన్ను ఎలా ఉంది అంటే అరవిరిసిన బంగారు తామర పుష్పం వంటిదైన ఎర్రటి ఎరుపు రంగుతో ప్రకాశిస్తోంది. అదే అగ్నినేత్రం. ఈ నేత్రం ఏం సృష్టిస్తోంది? దివస నిశయోరంతరచరి, అంటున్నారు. దివస నిశ అంటే రాత్రి పగలు, రాత్రి పగలు, పగలు రాత్రి, ఈ రెండిటి మధ్యలో సంధ్యను సృజిస్తోంది. సమాదత్తే అంటున్నారు, చక్కగా ధరిస్తోంది. దేన్ని ధరిస్తోంది? సంధ్యను ధరిస్తుంది. ఉదయకాలపు సంధ్య సాయంకాలపు సంధ్యగా ధరిస్తోంది ఈ మూడవ నేత్రం అగ్నినేత్రం అంటున్నారు. ఈ శ్లోకాన అమ్మ కాలచక్రాన్ని నడపటానికి తన యొక్క మూడు నేత్రాలను ఎలా ఉపయోగిస్తున్నారో చెప్తున్నారు. అమ్మ ఆకారం అంటే మనం చూసే విగ్రహమే కాదు, అమ్మ స్వరూపం ఈ విశ్వ ఆకారం. విశ్వంలోని ప్రతిదీ అమ్మ అవయవం అని తెలియజేస్తుంది. పగలు సూర్యుడు, కుడి నేత్రం సూర్యుడిగా, రాత్రి చంద్రుడు అంటే ఎడమ నేత్రం చంద్రుడుగా, మధ్యలో ఉన్న నేత్రం సంధ్యాకాలాన్ని సృజించే ఈ నేత్రం అగ్నినేత్రంగా. ఇలా దినములు, వారములు, నెలలు ఏర్పడి కాలం ఏర్పడుతుంది. ఈ కాలం యొక్క పరిణామాలే పక్షాలు, మాసాలు, ఋతువులు, సంవత్సరాలు, యుగాలు, కల్పాలు. అందుచేతే మనం అమ్మవారిని కాలోత్పత్తికి హేతువుగా ఉన్న ఈ తల్లిని కళాకాష్టాది రూపేణ పరిణామప్రదాయిని అంటూ స్తుతి చేయడం జరుగుతుంది. అంతేకాదు, సృష్టి లయలకు ఈ కన్నులే హేతువులు. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అంటూ లలితా సహస్రనామాల్లో అమ్మవారిని స్తుతి చేస్తాం. అలాగే జీవుల అవస్థాత్రయం, పగలు జాగ్రత్త అవస్థగా, రాత్రి సుషుప్తి అవస్థ, సంధ్య చేత స్వప్న అవస్థ తీసుకోబడుతూ ఉంటుంది. ఈ శ్లోక తాత్పర్యాన్ని ఒకసారి విందాం. తల్లి, నీ యొక్క కుడి కన్ను సూర్యుని రూపమొకటి చేత పగటిని, నీ యొక్క వామనేత్రం చంద్రుని స్వరూపం అగుట చేత రాత్రిని, అరవిరిసిన సువర్ణ కమలం వంటిదైన ఎర్రని అగ్నినేత్రం సంధ్యను, పగలు రాత్రి మధ్యన ఉన్న సంధ్యగా చక్కగా ధరిస్తూ ఉన్నది. ఈ సంధ్యలు ఉదయం సాయం సంధ్యలుగా చెప్పబడుతూ ఉన్నాయి. ఇలా స్వామివారు కాలస్వరూపిణి అయిన అమ్మవారిని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఇందుకు స్మృతి ప్రమాణం కూడా ఉంది. సూర్యచంద్రౌ స్తనౌ దేవ్యాః తావేవ నయనే స్మృతౌ ఉభౌ తాటంకయుగళౌ మిత్యేషా వైదికీ శృతి. శ్రీమాత్రే నమః.